పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా కదిలే దేవతమ్మా కంటికి వెలుగమ్మా పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా కదిలే దేవతమ్మా కంటికి వెలుగమ్మా తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా తనలాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా కదిలే దేవత అమ్మా కంటికి వెలుగమ్మా పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా కదిలే దేవతమ్మా కంటికి వెలుగమ్మా తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా తనలాలి పాటలో పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమా మనలోని ప్రాణం అమ్మ మనదైన రూపం అమ్మ ఎనలేని జాలి గుణమే అమ్మా నడిపించే దీపం అమ్మ కరుణించే కోపం అమ్మ వరమిచ్చే తీపి శాపం అమ్మ నాగా అవుతుండగా జోలాలి పాడన కమ్మగా కమ్మగా పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా కదిలే అమ్మా కంటికి వెలుగమ్మా తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా తన లాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ పొత్తిల్లో ఎదిగే బాబు నా ఒళ్ళో ఒదిగే బాబు ఇరువురికి నేను అమ్మవనా నా కొంగు పట్టేవాడు నా కడుపున పుట్టేవాడు ఇద్దరికీ ప్రేమ అందించ నా చిన్ని నాన్నని వాడి నాన్నని నూరేళ్ళు సాకన చల్లగా చల్లగా ఎదిగి ఎదగని ఓ పసికున ముద్దుల కన్నా జోజో బంగరు కన్నా జోజో బజ్జోలాలి జో పలికే పదమే వినక కనులారా నిదురపో కలలోకి నేను చీరి తను పరిపంచుతాను ప్రేమ మాధురి ఎదిగి ఎదగని పసికు నా ముద్దుల కన్నా జోజో బంగరు తండ్రి జోజో బజ్జో లాలీజో బజ్జో లాలీజో బజ్జో లాలీజో బజ్జో లాలీజో